ప్రాణాలు పోతున్నాయి. పోయేవి కార్మికులవే కదా, ఫ్యాక్టరీల యజమానుల ప్రాణాలు కాదు కదా. అందుకే నిర్లక్ష్యం, అందుకే అలసత్వం. బతుకు పోరాటంలో భద్రత లేక కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. పరిశ్రమల్లో ఎక్కడైనా ప్రమాదం జరిగితే అధికారులు అప్రమత్తమైపోతారు, పాలకులు పరుగులు పెడతారు, ఒకటి రెండు రోజులు హడావిడి చేస్తారు. ఆ తర్వాత షరా మామూలే. కంపెనీల దారి కంపెనీలదే, అధికారుల దారి అధికారులదే. కంపెనీలు ఇచ్చే ఆమ్యామ్యాలకు కార్మికుల భద్రతను తాకట్టు పెట్టేస్తున్నారు. అసలు అధికారులు పరిశ్రమల వైపు కన్నెత్తి చూడడమే మానేశారు. దీంతో పరిశ్రమల యాజమాన్యాలది ఆడిందే ఆట, పాడిందే పాటగా తయారైంది. వీరందరి నిర్లక్ష్యానికి కార్మికులు బలవుతున్నారు.
తరచూ పరిశ్రమల్లో ప్రమాదాలు, పట్టించుకోని పాలకులు, యజమానుల నిర్లక్ష్యం కార్మికుల పాలిటి శాపం, మామూళ్ల మత్తులో అధికారులు, నాయకులు. పరిశ్రమలు ప్రమాదాల కేంద్రాలుగా మారుతున్నాయి. పది మందికి ఉపాధి కల్పిస్తున్నప్పటికీ ఉద్యోగుల భద్రత ప్రమాణాలు పాటించకపోవడంతో కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఏటా వందలాది మంది చనిపోతున్నట్టుగా ఫైర్ అధికారుల గణాంకాలు చెబుతున్నాయి. పొట్టకూటి కోసం వచ్చిన కార్మిక కుటుంబాలు ఇలాంటి ఘటనలతో ఆందోళన చెంది సొంతూళ్లకు తిరిగి పయనమయ్యే దయనీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రమాదాల శాతం జీరోకు చేరుకోవాలని కర్మాగారాల భద్రతా శాఖ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నప్పటికీ అది సాధ్యపట్టం లేదు. గతంలో ప్రత్యేక కమిటీల ఆధ్వర్యంలో పరిశ్రమల్లో తనిఖీలు చేపట్టినా ఎలాంటి ఫలితం కనిపించలేదు. దీంతో పగడ్బందీగా తనిఖీలు నిర్వహించాలని కోరుతున్నాయి కార్మిక సంఘాలు. కార్మికులకు చట్టాలుంటాయి, కానీ అవి కనుచూపు మేరలో కూడా కనిపించవు. తనిఖీలకు అధికారులుంటారు, కానీ నెల నెలా మామూళ్లు తీసుకుని కుర్చీలో నిద్రపోతుంటారు. చట్టాలన్నీ యాజమాన్యాలకు చుట్టాలుగా మారడంతో పరిశ్రమల్లో జరిగే ఘోర ప్రమాదాలు కార్మికుల జీవితాలను కాలగర్భంలో కలిపేస్తున్నాయి. కార్మికులంటే పరిశ్రమల యాజమాన్యాలకు లెక్కేలేదు. తరచూ ప్రమాదాలు జరిగి అనేక మంది ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నా వాటి నివారణ చర్యలు చేపట్టడం లేదు. కొన్నిసార్లైతే కార్మికుల మృతదేహాలను గుట్టుచప్పుడు కాకుండా తరలిస్తున్నారన్న విమర్శలు వినబడుతున్నాయి. పరిశ్రమల్లో కనీస రక్షణ చర్యలు చేపట్టకున్నా అధికారులు కూడా వాటి గురించి పట్టించుకోవడం లేదు. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగార్ ఫ్యాక్టరీలో పేలుడు ఘటన పెను విషాదాన్నే మిగిల్చింది. క్షణకాలంలో జరిగిన ప్రమాదంలో మాంసం ముద్దలా మారిన శరీరాలు ఎవరి శరీర భాగాలేవో అర్థం కాకుండా ఎక్కడ పడితే అక్కడ పడిపోయిన కాళ్లు, చేతులు, మొండెం భాగాలు, తమ కళ్ల ముందే కన్నుమూసిన కార్మికులను చూస్తూ మిన్నంటిన సహకార్మికుల హాహాకారాలు, ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని పరుగులు తీసిన ఘటనలు సిగార్ పరిశ్రమలో కనిపించిన దృశ్యాలివి. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో రియాక్టర్ పేలుడు ఘటనతో ఉలిక్కిపడింది. ఇలాంటి ప్రమాదకర ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులకు భద్రత, రక్షణ పరికరాలు అందించాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉంది. కానీ వీళ్లు కార్మికుల గోడు పట్టించుకోవడం లేదు. కార్మికుల ప్రాణాలంటే వీళ్లకి లెక్కలేదు. దీన్ని తనిఖీ, అప్రమత్తత కార్మిక శాఖ అధికారులు సైతం పరిశ్రమల్లోని కార్మికుల బతుకులు దినదినగండంగా మారుతున్నాయి. అత్యంత ప్రమాదకరమైన పరికరాల వద్ద పనిచేస్తున్న కార్మికులకు పరిశ్రమల యాజమాన్యాలు రక్షణ పరికరాలు అందజేయడం లేదు. దీంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అన్న ఆందోళనతో కాలం వెళ్లదీస్తున్నారు. ప్రధానంగా స్పాంజ్ ఐరన్ పరిశ్రమలో అత్యంత వేడితో తయారు చేసే ఇనుము కోసం ఉపయోగించే బ్లాస్టెడ్ ఫర్నేస్, ఫర్నేస్ లాంటి పరికరాల వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో ఏటా పదుల సంఖ్యలో కార్మికులు మృతి చెందడం, వందలాది మంది గాయాల పాలవడం జరుగుతోంది. ప్రతి కార్మికుడి భద్రత కల్పించాల్సిన యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతోనే పరిశ్రమల్లో ప్రమాదాలు నిత్యకృత్యంగా మారిపోయాయి. అనుకోని ప్రమాదం జరిగితే పదుల సంఖ్యలో మృత్యువాత పడుతున్నారు. కార్మికులతో వెట్టి చాకరీ చేయిస్తున్నటువంటి యాజమాన్యాలు సేఫ్టీని ఏమాత్రం పట్టించుకోకపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తోంది. పటాన్చెరు ఫ్యాక్టరీలు వివిధ కంపెనీలకు నిలయంగా ఉంది. వీటిలో దేశంలోని అన్ని రాష్ట్రాలకు చెందిన వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు. ఈ ప్రాంతం మినీ ఇండియాగా మారిపోయింది. కార్మికుల సంక్షేమం పట్ల లేబర్ శాఖ అధికారులు కూడా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలున్నాయి. వలస కార్మిక సంక్షేమం, కనీస వేతనం, పని గంటల కోసం కేంద్రం అంతర్రాష్ట్ర వలస కార్మిక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిని ప్రవేశపెట్టింది. ఈ చట్టం ప్రకారం వలస కార్మికులకు ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సౌకర్యాలు, లేబర్ శాఖలో పేరు నమోదు లాంటివి అమలు చేయాల్సున్నా కూడా ఎక్కడా ఈ చట్టం అమలు కావడం లేదు. రియాక్టర్కు నూట నలభై డిగ్రీల సెల్సియస్ నుంచి నూట ఎనభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వరకు మాత్రమే తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. అంతకు మించితే రియాక్టర్ పేలిపోతుందని స్పష్టం చేస్తున్నారు నిపుణులు. ఎక్కువ ఆయిల్తో లేదా బొగ్గుతో ఒత్తిడి పెరిగితే కూడా రియాక్టర్ పేలిపోయేందుకు ఆస్కారం ఉంటుందంటున్నారు. రియాక్టర్పై ఒత్తిడి పెంచే సమయంలో సంబంధిత నిపుణులు, కార్మికులు దాన్ని నిరంతరం పర్యవేక్షించాల్సి ఉంటుంది. ఏం మాత్రం అశ్రద్ధ వహించినా రియాక్టర్ వేడిని తట్టుకోలేక పేలిపోతుంది. చాలా సందర్భాల్లో కాలం చెల్లని రియాక్టర్లే పేలిపోతుంటాయి. ఇటువంటి వాటిని తనిఖీ బృందాలు ఎప్పటికప్పుడు గుర్తిస్తూ ఉండాలి. యాజమాన్యాలు కూడా కాలం చెల్లని రియాక్టర్లను వాడకుండా తగిన చర్యలు తీసుకోవాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో గడిచిన పదేళ్లలో ఎన్నో ప్రమాదాలు జరిగినా యాజమాన్యాల తీరులో మార్పు రావడం లేదు. ప్రమాదం జరిగినప్పుడు మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాయి. చాలా కంపెనీల్లో ఎమర్జెన్సీ టైంలో కార్మికులను హాస్పిటల్స్కు తరలించేందుకు వాహన సౌకర్యం కూడా ఉండడం లేదు. ఇన్ టైంలో వైద్యం అందక మృతుల సంఖ్య పెరిగిపోతోంది. కంపెనీ నిర్వహణలోని లోపాలు కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. అవే కార్మికులను పొట్టన పెట్టుకుంటున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. సమగ్ర విచారణ జరిపి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు, పాశమైలారం, జిన్నారం, నర్సాపూర్ వంటి ప్రాంతాల్లో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వాస్తవానికి ఆరు నెలలకు, సంవత్సరానికి ఒకసారి రియాక్టర్ నాణ్యతను, పనిచేసే విధానాన్ని క్వాలిటీ కంట్రోల్తో పరిశీలించాల్సి ఉంటుంది. కానీ ఫ్యాక్టరీ యాజమాన్యం ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. నిఘా పెట్టాల్సిన ఆఫీసర్లు మామూళ్ల మత్తులో జోగుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కంపెనీల యాజమాన్యాలు వలస కార్మికులకు పనికి తగ్గ వేతనం ఇవ్వకపోగా వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు.
సేఫ్టీ రూల్స్ పాటించకుండా ఫ్యాక్టరీలను నడిపిస్తున్నాయి. డ్యూటీలకు వెళ్లిన కార్మికులు క్షేమంగా ఇళ్లకు చేరుతారో లేదో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా స్కిల్స్ లేని కార్మికులను పనిలోకి తీసుకుంటుండటంతో అధిక ప్రమాదాలు జరుగుతున్నాయి. చాలా పరిశ్రమల్లో అన్స్కిల్డ్ లేబర్తో పనిచేయిస్తున్నారు. పనిపై అవగాహన లేక ఉన్నవారిపై ఒత్తిడి ఎక్కువై ప్రమాదాలకు కారణమవుతున్నాయి. దీంతో ప్రాణ నష్టం పెరిగిపోతోంది. యాజమాన్యాల నిర్లక్ష్యం, ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాల్సిన అధికారులు మామూలు మత్తులో జోగుతుండడమే కారణమన్న అభిప్రాయాలు వినబడుతున్నాయి. యాజమాన్యం క్వాలిటీ కంట్రోల్తో రియాక్టర్ నాణ్యతను పరిశీలించలేదని తెలుస్తోంది. రియాక్టర్ లోపమేనా లేక పరిశ్రమలో పనిచేసే యంత్ర పరికరాల్లో లోపాలు రియాక్టర్ పేలుడు కారణమయ్యాయా అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది.